నెల్లూరు జిల్లా కలువాయి మండలం కుల్లూరు గ్రామంలో వెలసియున్న శ్రీ చెన్నకేశవ స్వామివారి బ్ర‌హ్మోత్స‌వాలు వైభ‌వంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మాజీ ఎమ్మెల్సీ మాదాసు గంగాధరం, నల్లినమ్మ దంపతులు, వారి కుమారులు మాదాసు యజ్ఞపవన్, అపర్ణ దంపతులు ఉభయకర్తలుగా వ్యవహరించి స్వామివారికి పంచామృతాభిషేకం, అగ్ని ప్రతిష్టాపన, శాంతిహోమం, స్వామివారికి శాంతి కళ్యాణం అత్యంత వైభ‌వంగా నిర్వహించారు. బ్ర‌హ్మోత్సవాలకి చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. స్వామివారి కళ్యాణాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
అదానేతం పరమం పవిత్రం సురేషు నీజాగమ సురక్ష అంటే
పుణ్యవాచన అయిన తర్వాత అష్టదిక్పాలక మండపారాధన మరొక కార్యక్రమం ఈరోజు ఉభయకర్తలు శ్రీ మాధవ ఆయురారోగ్య ఐశ్వర్య మహద్భాగ్యాన్ని శ్రీ స్వామి కూడా ఉన్నారు.
అదానేతం పరమం పవిత్రం నారాయణ ప్రాణో జాయతే ప్రాణః సర్వే శ్రేయాన్ చ మమ వాయుర్జ్యోతి వాయుర్పృథివీ విశ్వస్య ధారిణి నారాయణాత్ బ్రహ్మా జాయతే నారాయణాత్ రుద్రో జాయతే నారాయణాత్ ఇంద్రో జాయతే నారాయణాత్ ప్రజాపతయః ప్రజాయంతే నారాయణాత్ పురుషాత్మిక శుక్లాంబరధరాయ
వైకుంఠ భవిష్యతి లలితం పరం పునర్జ్ఞానకరం తస్మాత్ పరిజ్ఞానమాత్రం బ్రహ్మైవ. ఓం తస్మై ఆవృణీమహే గాతుం గాతుం.
రాజానేక కిరీటరంజితపదం కుర్వంతు వా మంగళం. భగవావరద చతుర్నేత్ర వరదా భవంతు. శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
కన్యాదానం అంటే అమ్మాయిని, తల్లిని స్వామివారికి వివాహం చేసుకోవాలి. సీతారామ కానీ అటు లక్ష్మీదేవిని కానీ కన్యా కన్యాదాతలు ఆ చేస్తున్నప్పుడు ఆ కన్యాదానం చేసినప్పుడు ఎట్లా చేయాలంటే కన్యాని సంపన్న బంగారంతో కూడా ఆభరణాలు
ఓం ప్రకృత్యై నమః. ఓం వికృ ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వసత్ప్రదాయ నమః.
ఇత్యేవ కామస్య కృత్యాని దక్షిణానాం గృహే ఇది ఇదే దక్షిణానాం గృహే మనస సమాశ్రితం వాచ సత్యవచీకరో అశీర్వాదం యజ్ఞేశ మయి మయి కామ అభిప్రతిష్ఠేత్వాన్ యథాశ్రీ ప్రజాం కామ సమృద్ధితాం దే. తర్వాత ఇలా ఆ లక్ష్మీప్రదానందం ఆత్మే భావేహమా.
ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోగమ
కూర్చోండి, కూర్చోండి.
స్వామి.
వీడియో తీస్తున్నారు, పెట్టకూడదని పెట్టలేదు సార్, ఏమనుకోబాకండి.
Hi Nellore, please subscribe to N three T V.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు రెండు వేల రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు పదివేల రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.